U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఎందుకు తల తినేయాలి? వాడు అబద్ధాన్ని నిజమని నేను ఒప్పేసుకునే వరకు.
హ్మ్.
ఏమంటారు మీరు? మీకు శాంపిల్, మీరు క్వశ్చన్ అడిగారు కదా, వాళ్ళతో చెప్పిస్తాను. వాళ్ళు మూర్ఖులు అనే విషయం మీకు అర్థం కావాలి కదా.
స్వామి.
నేను మూర్ఖత్వాన్ని వ్యతిరేకిస్తాను, ఇంప్రాక్టికల్ విషయాల్ని వ్యతిరేకిస్తాను.
స్వామి.
నిన్నో మొన్నో ఒక వీడియో, ఎవరిదో కిడ్నీ వేడెక్కుతుంది నాకు తెలుస్తుంది అంటాడు.
కిడ్నీ వేడెక్కడమేంటి స్వామి?
ఎవరిదో కిడ్నీ వేడెక్కడం ఏంటి, పాస్టర్కి తెలియదు ఏంటి? ఆ వినేవాడు గొర్రె,
కాదు స్వామి. కిడ్నీ వేడెక్కడమేంటి స్వామి?
అయ్యో మనకి తెలియదమ్మా. ఆ వినేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్ అని సామెత తెలుసా? పోనీ తెలుదా? కాదమ్మా, అసలు నాకు అర్థం కాదు.
తెలుసు.
హైదరాబాద్ పాపి రాజేషు ఎప్పుడో ఒక పదిహేను రోజుల క్రితం ఫోన్ చేశాడు, అతన్ని అడుగుదాం. నేను ఇంప్రాక్టికల్ అని ఎందుకు అంటున్నానంటే, ఏ జీవి అయినా పుట్టి హలే హలో సార్, నమస్తే సార్, బాగున్నారా?
హలో. ఆ, సార్ నమస్కారం, బాగున్నాను సార్.
నన్ను బాగున్నా, ప్రైజ్ the lord.
ఆ, ప్రైజ్ లార్డ్ సార్.
నాన్న
మంచిగా మీరు ఫోన్ సార్ గుర్తుపెట్టుకొని మంచిగానే.
అంటే మీరు మిస్డ్ కాల్ అలా పెట్టుకుంటాను సార్, నాకు టైం ఎప్పుడన్నా దొరికినప్పుడు రిప్లై ఇస్తాను సార్. ఎందుకంటే ఈ ఫోన్ సైలెంట్, నేను వైలెంటు, అందువలన నాకు కుదిరి చావదు. ఎప్పుడు కుదిరితే అప్పుడు నేను రిప్లై ఇస్తాను.
ఆ,
ఏం సార్ సంగతి, ఎట్లున్నారు?
మంచిగానే ఉన్నాను సార్ నేను. మంచి ఇక్కడ అదేంటి ఇది ఏం ఊరు అంటారంటే మహారాష్ట్ర, ఇది సోలాపూర్కి వచ్చిందా సార్?
ఓ మహాలక్ష్మి, ఓకే ఓకే.
సోలాపూర్ అని మహా మహారాష్ట్ర సోలాపూర్.
అది మహారాష్ట్ర, అక్కడ ఉండేది మహాలక్ష్మి. సార్ మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు తిరుమల వెళ్ళారా?
ఆ, చాలా సార్లు వెళ్ళాను సార్, చిన్నప్పుడు కాదు. అయ్యో, నేను చెన్నైకి వెళ్తుంటా ప్రతి పదహైదు రోజులకు ఒకసారి. చెన్నై నా ట్రిప్పు వెళ్తుంటాను సార్. అయితే చిన్నప్పుడు వెళ్ళింది గుర్తులేదు. మిడిల్లో చాలా సార్లు నా వెంట ఒక ఇరవై మందిని కాశీకే తీసుకెళ్ళింటా, ఇరవై మందిని.
ఓ వండర్ఫుల్ సార్, వండర్ఫుల్. ఇప్పుడు మీరు రీసెంట్గా తిరుమల ఎప్పుడు వెళ్ళారు?
రీసెంట్ గా వచ్చి నాకు తెలిసి ఒక టెన్ ఇయర్స్ కింద.
Ten years, okay. అంటే ఈ నిన్న ఎప్పుడో టాపిక్ వచ్చింది సార్, కొల్లాపూర్ టాపిక్. ఎందుకు వచ్చిందంటే అమ్మవారు వైకుంఠం నుంచి రావడం వల్లనే స్వామివారు వచ్చి తర్వాత తిరుమల, ఇదంతా కూడా మనకి పురాణాల్లో ఉందన్నమాట.
ఆ సార్, ఓకే ఓకే
అదంతా గుర్తొచ్చింది మీరు చెప్పడం వలన. పాప మీరు ఎందుకు చేశారో ఏమిటో చాలా రోజులు అయింది సార్, చెప్పండి సార్.
సార్. ఏం లేదు, అప్పుడు మీరు ఎందుకు చేశానంటే ఆ రోజు ఏదో మీకు విషయం చెప్పేది ఉంది,
వీడియో ఏదన్నా చూసారా, ఇంటర్వ్యూ లాంటిది?
మీరు పంపించిందా?
మీరు ఏదన్నా ఈ వీడియో చూసి లేదన్నా ఎవరిదైనా ఇంటర్వ్యూ చూసి నాకు ఏదన్నా చెప్ప.
లేదు సార్, మన ఏం చేయలేదు, ఏం చేయలేదు సార్. ఇప్పుడు యాక్చువల్గా అయితే మా నాన్న వాళ్ళ తమ్ముడు, మా బాబాయ్ రీసెంట్ గా హార్ట్ సర్జరీ అపోలో తెలుసు,
బాబాయ్ గారికి ఏమైంది?
Bypass surgery sir.
Okay,
ఉమ్, బాగున్నారు సార్ ఇప్పుడు. అది ఏదో కొంచెం సార్ ఆ విషయం మాట్లాడుకుంటున్నాం అంతే.
బాగున్నారా? బాగున్నారు కదా? Okay okay okay. నేను మీరు ఉండేది హైదరాబాద్లోనేగా?
నేను గద్వాల సార్ ఉండేది, అయితే హైదరాబాద్ లో కూడా ఉంటా. మరి హైదరాబాద్ లో ఇల్లు ఉంది.
ఓకే. ఆహా, నేను మీకు అంటే ఈ విషయంలో ఒక ఆయుర్వేద వైద్యుల నెంబర్ పెడతాను సార్.
సార్
మీరు ఒక్కసారి వారిని కన్సల్ట్ చేయండి. వారు వనస్థలిపురంలో ఉంటారు.
దేని గురించి సార్? బైపాస్ సర్జరీ గురించా?
అంటే అంటే మళ్ళీ తర్వాత ఇంకే ఎఫెక్ట్ రాకుండా
మంచిది సార్. అయితే అంటే ఆయన సర్జరీ అయిపోయింది, మంచిగానే ఉన్నాడు
వారి యొక్క అయినా అయినా ఎందుకంటే ఒకసారి హార్ట్ ప్రాబ్లం వచ్చిన తర్వాత దాన్ని మనం కేర్ తీసుకోవాలి.
సార్. సార్ మీరు ఒకటి నమ్ముతారో నమ్మరు, ఆహా వాళ్ళందరూ కూడా యాక్చువల్ గా వాళ్ళంతా కూడా మనం మా ఇంట్లో అందరు కూడా మా మదర్తో సహా మామూలుగా హైందవులం మేమంతా
అందరు ఎవరు ఎవరు కాదు సార్, హిందువు కానివాడెవడు? నేను ఎప్పుడు చెప్తాను కదా సార్, ఆటో వెనకాల ఆడియన్ రాస్తే అవుద్దే ఏంటి?
కాదా. నేను ఎందుకు నేను ఆ రోజు
బలేవాది సార్, మూలం ఎక్కడ పోద్ది సార్, ఎవడో గేలం అయితే.
కాదు ఆ రోజు ఏం జరిగిందంటే హాస్పిటల్లో బైపాస్ సర్జరీ అయిన ఒక టూ డేస్ చేతులు ఎత్తేసారు డాక్టర్లు. అంటే ప్యాకేజ్ మాట్లాడుకున్నారు ఇంత అమౌంట్ అని. చేతులు ఎత్తేసిన తర్వాత భార్య పిల్లలు ఒక సైడ్ ఒక్కొక్కరు, ఇది ఆ దేవుడి మీద ప్రామిస్ గా చెప్తున్నా, అబద్ధం ఏం లేదు. ఒక్కొక్కరు ఒక దిక్కు కళ్ళె బిల్ల ఏడ్చుకుంటుంటే ముగ్గురు కదా ఆయనకు ఆడపిల్లలు, కొడుకులు లేరు, ఆధారం లేదు కుటుంబానికి.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది జరిగి?
వారమైంది
ఆయనకి భూమి మీద నూకలు ఉన్నాయి మొత్తానికి, అంతే కదా సార్. ఇప్పుడు రాజేష్ గారు,
సార్.
దేవుడు లేడు అన్నవాడు కూడా చచ్చిపోతాడు, దేవుడు ఉన్నాడు అన్నవాడు కూడా చచ్చిపోతాడు, దేవుడు లేడు అన్నాడు ముసలుడు అయిపోతాడు.
కాదు కాదు సార్, మీ ఒక్క మీ సార్ సార్ ఇప్పుడు
సార్ వినాలి, మీ మాటనే విన్నాను, మీ మాటనే విన్నాను, మీ మాటనే విన్నాను, వినాలి వినాలి వినాలి, నే విన్నా.
సార్ సార్ ఇప్పుడు
చాలాసేపు చెప్పాను కదా, అతను మాటలన్నీ విన్నానా? సో చావు అనేది ఎవరికైనా వస్తుంది.
హ్మ్.
ఏది దేవుడు లేడు అన్నోడికి వస్తుంది, దేవుడు ఉన్నాడు అన్నోడు కూడా వస్తుంది.
దేవుడు ఎ- ఎవరైనా పుట్టిన తర్వాత మళ్ళీ చచ్చిపోవాల్సిందే.
కాబట్టి in the name of Yesu, in the name of peace, అదేం లేదు.
హ్మ్.
యేసు ముసలి గారు సార్ నమస్తే అండి.
హలో హలో హలో,
నమస్కారం అండి సార్. ఎలమంది గారు చెప్పండి సార్.
మీరు నేను చెప్పే రెండు మాటలే రెండు మాటలే చెప్తా, ఎక్కువ చెప్పను.
ఫోన్ చెప్పండి సార్.
ఏమండి, మా ప్రభు మాకు చెప్పాడు,
ఏం చెప్పాడు?
నీ పొరుగువారిని ప్రేమించము, నీ శత్రువు ప్రేమించమని చెప్పిండంటే, ఆ నీ పొరుగువారిని ప్రేమించము, నీ శత్రువు ప్రేమించమని చెప్పి మేము పొరుగువారిని కాదు శత్రువు కూడా ప్రేమిస్తున్నామండి మేము.
ప్రేమిస్తున్నారా? ప్రేమిస్తు ప్రేమిస్తున్నారా? అలా ఏదన్నా రుజువు ఉందా సార్?
రుజువే కావాలంటే
అంటే రుజువు ఏంటంటే, ఇప్పుడు బ్రిటిష్ క్రైస్తవ కుక్కలు మన దేశాన్ని ఎంత నాశనం చేసినాయో, మన ఆస్తులు మన సంపద ఎంత ఎత్తుకెళ్ళినాయో తెలుసు. ప్రేమించడం ఏంటి సార్ ఆ దరిద్రులు?
మా
ఇలా జోకులు ఎత్తేనే మరి మేకులు దింపాలని పెడుతుంది.
బాగున్నాను, బాగున్నారా మీరు?
సార్ చాలా బాగున్నాం, సంతోషంగా ఆనందంగా ఉన్నాం సార్. మీరు హైదరాబాద్లో ఉన్నా, మీరు ఎక్కడున్నారు సార్? సార్ ఏం చెప్పాలా, ఇందాక ఫోన్ చేశారు.
నాకు ఏంటంటే మీరు అసలు గ్రంథం చదవకుండా ఏం బైబిల్ చదవకుండా
ఏం గ్రంథం సార్? మీరు చదివారా సార్?
చదువుతున్నాం కదండి, చదివాం కాబట్టి మాట్లాడుతున్నాం.
కాదు, మీరు మీరు మొత్తం చదివారా?
నేను చదివాను.
హెచ్కేఎల్ ట్వంటీ త్రీలో ఏముంటుంది సార్?
ఏముంటుందండి?
పరమగీతం ఎనిమిది ఎనిమిదిలో ఏముంటుంది? మార్క్ పదహారు పదహారులో ఏముంటుంది?
ఏముంటుంది? మీరు ప్రతిసారి యేసుప్రభు ఎప్పుడు పుట్టాడు, డేట్ ఎప్పుడు పుట్టాడు, అది ఇది అని మీరు
నా నోరు మోయించచ్చుగా మీరు, నా నోరు మోయించండి.
ఏమని
డేట్ చెప్తే నోరు మూసేసి ఫోన్ పెట్టేస్తాను.
డేట్ చెప్పేస్తే
డిసెంబర్ ఇరవై ఐదు అని కిస్మిస్ అని నేడు వాడు పుట్టెను అని గోడల మీద స్టిక్కర్ అంటిస్తున్నారు. ఆ నేడు ఆ బైబిల్లో చూపించండి, మీకు డబ్బులు కూడా ఇస్తాం.
నేడని ఎవరు చెప్తున్నారు దాన్ని?
ఇదే పాయింట్ విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పారు. ఆమె ఏం చెప్పామా? ఆ బైబిల్ చెప్పిందా డిసెంబర్ ఇరవై ఐదు పుట్టాడని?
ఏమని
అతను డిసెంబర్ నెలలో పుట్టాడు, మొదటి రోజు కాలు బయట పెట్టాడు, రెండో రోజు వేలు బయట పెట్టాడు, అలా నెల రోజులు పుట్టాడు అని విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పారు.
అంతే
గోదావరి గొర్రె ఈ బుక్ ఖచ్చితంగా చదవాలి. ఇప్పుడు మీరు విజయప్రసాద్ రెడ్డి గారి మాట ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
అంతే కదా, డేట్ లేదు కదా బైబిల్లో మనం మాట్లాడుకోవడానికి.
అంటే డిసెంబర్ ఇరవై ఐదు కిస్మిస్ చేసేవాడు గొర్రె బుర్ర తక్కువడు అనే కదా మీరు చెప్పేది.
అది బుర్ర తక్కువవాడా అది దాని గురించి మాట్లాడినాం.
కాదు, మరి డిసెంబర్ ఇరవై ఐదు దేనికి? మీరు మీరు చెప్పండి సోలమన్ గారు, డిసెంబర్ ఇరవై ఐదు దేనికి?
చేసు సార్ సార్ అది అప్రాక్సిమేట్లీ అప్రాక్సిమేట్ నేను వినండి సార్.
అప్రాక్సిమేట్ అని ఇప్పుడు ఇప్పుడు సార్ ఇన్ని మాటలు వద్దు సార్.
సార్ సార్ ఒక మాట ఒక మాట సార్
సార్ ఒక్క ఒక్క క్షణం సోలమన్ గారు, కాదు కాదు ఒక్క క్షణం. ఇప్పుడు నా ఎదురుగా అనిల్ అని, సార్ సార్ ఒక్క క్షణం ఒక్క క్షణం, నా ఎదురుగా అనిల్ ఉన్నాడు.
సార్ నాకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి సార్.
ఒరే మీ నాన్న పేరు చెప్పునా? అప్రాక్సిమేటా కరెక్టా కన్ఫర్మా? అంతే. అమ్మ మీ నాన్న పేరు?
ముత్యాలు సార్.
ఫట్. మీ నాన్న పేరు? వీళ్ళు అప్రాక్సిమేట్ ఏం లేదు, కన్ఫర్మేగా.
అవును సార్.
సార్ మీ నాన్న పేరు సార్?
హలో
సోలమన్ వాళ్ళ నాన్నగారి పేరు ఏంటి సార్?
Timothy Timothy
Thimmappa. Okay, ఇప్పుడు కన్ఫర్మా అది
Timothy
Hindu పేరు.
కాదు సార్, కన్ఫర్మా లేకపోతే అప్రాక్సిమేట్లీయా?
కన్ఫర్మ్ అండి, అప్రాక్సిమేట్లీ ఎందుకు అవుతుంది?
మీ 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 నాన్న కన్ఫర్మేగా?
అంతే కదా, కన్ఫర్మ్ కదా.
మరి యేసు వాళ్ళ నాన్న కన్ఫర్మ్ లేదా?
ఎందుకు కన్ఫర్మ్ లేదు?
ఎవరో యేసు వాళ్ళ నాన్న
దేవుడు
అంటే మీ నాన్న పే పేరు తిమోజీ, వాళ్ళ నాన్న పేరు ఎమోజీ, మరి ఈ ఈయనెవరు కీమోజీ, ఈ నాన్న పేరు ఏంటి? దేవుడి పేరు
దేవుడి పేరు సృష్టికర్త అండి. దేవుని పేరు ఏముంటది?
సార్ సృష్టికర్త.
మీరు ఏ ఏం పెట్టుకుంటే అది ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు నేను దేవుడు సార్ సార్ ఇప్పుడు నేను దేవుణ్ణి పిలవాలి, ఎలా పిలవాలి చెప్పండి? నేను నాస్తికుణ్ణి.
సృష్టికర్త అని పిలండి, దేవుడు అని పిలండి, తండ్రి అని పిలండి.
ఏ రామా అనకూడదా?
ఆయన గుణగణాల్లో
రామా అనకూడదా? గోవిందా ఒకసారి చెప్పండి అందరూ, గోవిందా, నారాయణ,
రామ అంటే అర్థం
నారాయణ
మాధవ,
అంటే అర్థం
మాధవ కేశవ.
కేశవ. అందుకని చక్కగా అన్నం తిని అన్నమయ్య పాటలు విన్నాను సార్. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం. సార్ డిసెంబర్ ఇరవై ఐదు మీరు నాకు రుజువులు రుజువులుంటే రుజువులుంటే వెంటనే ఫోన్ చేయండి సార్.
ఒక నిమిషం ఆగండి సార్, ఒక నిమిషం తొందరపడకండి సార్.
వేరే పాపలకు ఛాన్స్ ఇవ్వాలి సార్.
సార్ తొందరపడకండి, ఒక నిమిషం ఆగండి.
ఈ విషయం పైనే ఇప్పుడు మేము చూసిన అంతవరకు అడుగుతున్నాం స్వామి.
అడుగు,
మరి మీరు అసలు క్రైస్తవుడు దేవుడే కాదంటారు, కానీ చాలా చాలా మంది హిందువులు
నిరూపిస్తా నిరూపిస్తా. ఇప్పుడు నిన్ను నేను ఇది చదవమని అడగలేను.
స్వామి.
అదేంటి ఎందుకు చదవకూడదు? పరిశుద్ధ బైబిల్ చదువుటికి ఏమి అభ్యంతరము? అభ్యంతరం ఏంటో? ఏం పేరు నాన్న?
వెంకట్.
వెంకట్. నీకు దమ్ముంటే మా ముందు టీవీ ముందు చదవగలిగితే చూడు, దమ్ముంటే. ఇందులో పాయింట్లు పరమగీతం నా వల్ల కాదు. ఇందులో ఏది చెప్దామన్నా భయంగా ఉంది నాకు. సరే ఏదైనా పోన్లే, ఒక కొంచెం యాక్సెసిబుల్ కొంచెం ఫ్రీగా ఉండే చదువుతాను. మిగిలిన అయితే నా వల్ల కాదు, నా నీ వల్ల కూడా కాదు, చూస్తే సస్తావు, చదవలేవు చదవలేవు. చూడు హెచ్కేఎల్ ఫోర్ పాయింట్ ట్వెల్వ్, ఎవల అప్పములు చేసి వారు చూచుచుండగా దాన్ని మనుష్యమలతో కాల్చి భుజింపవలెను. అర్థం కాలేదా? నాకు అర్థం కాలేదు సార్. పాడుతుండు గజాల, అదే అర్థం ఉంది. ఆ టైపులో ఎవల ఎవలు అని ఎవలని గింజలు ఉంటాయి, బార్లీ లాంటివి, వాటితో రొట్టెలు చేసి పబ్లిక్ అంతా చూస్తుండగా పోపుతో పోపెట్టుకోవాలి. నేను చెప్పలే. హెచ్కేఎల్ ఫోర్ పాయింట్ ట్వెల్వ్.
అంటే పోపుతో పోపు పెట్టుకోవాలంటే స్వామి
చిచ్చి ఇంక నేను చెప్పను. చిచ్చి మీరు అలా నవ్వకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
స్వామి స్వామి నాకు అర్థం కాక నేను అడిగాను సార్.
నిన్ను కాదులే అమ్మ, సరదాగా అన్నాను అమ్మమ్మ, సరదా.
అలాగే స్వామి, పోపుతో పోపు పెట్టుకోవడం ఏంటి స్వామి, అది అడిగాను.
మనుష్య మలము. ఇప్పుడు మనం ఆవుతో పిడకలు చేసి వాటితో మనం పొయ్యిలో పెట్టి పాలు అవి కాచుకునే వాళ్ళం.
ఓకే ఓకే స్వామి, అడగండి స్వామి. ఓకే స్వామి స్వామి
వాళ్ళకి ఆవులు లేవు, అందుకని వాళ్ళదే వాళ్ళు ఎండబెట్టుకుని కాల్చుకుంటారు. అంత దరిద్రం ఎడారి మతం అది.
స్వామి
ఆడు మనకి నేర్పేది ఏంటి? ఆడి దగ్గర వాటర్ లేదు, వాడి దగ్గర మ్యాటర్ లేదు. అందుకే నేను చాలా ఏళ్ల క్రితం చెప్పా, no clarity, no purity, no surety, no reality, no humanity, how stupidity this rascal speaks about spirituality. చూడు
మరి ఎందుకు స్వామి చాలా మంది హిందువులు కూడా ఒక మాట చెప్తూ ఉంటారు.
గొర్రెలుగా
ఏమని చెప్తారంటే, మాకు కష్టం వచ్చినప్పుడు మేము క్రైస్తవుని నమ్ముకున్నాము, పచ్చిగా చెప్పాలంటే క్రైస్తవుని నమ్ముకున్నాకే మా కష్టాలు తీరాయి అని చెప్తారు. దానిపైన మీరేం చెప్తారు
చెప్తా. కష్టం అంటే ఏంటి? మోకాళ్ళ నొప్పులా, నడు నొప్ప, హార్ట్ అటాకా, అవే వాళ్ళ దృష్టిలో అవే.
కాదు హ్మ్.
టాచ్ గడ్డ పగిలిపోను అని టీవీలో వీడు ప్రేయర్ చేస్తాడు. ఎవడు? మన బెల్లంపల్లి ప్రవీణ్. ఏ టీవీలో అసలు హయ్యెస్ట్ ఎవడంటే ఓ పొట్టోడు ఉంటాడు ఇక్కడ, వాడి పేరు శ్యామ్ కిషోర్.
హ్మ్.
ఈ పొట్టోడైతే ఏంటి ఆవిడ పేరేమిటి? అన్నమ్మ. నలభై ఏళ్ళ నుంచి ఆవిడ చెవులు వినపట్టలేదు.
హ్మ్.
ఆ వెనకాల బ్లాక్ చున్నీ అమ్మాయి, వారి వారి చెవుల మీద చెవులు చేతులు పెట్టు, ఇది వీడియో కాల్.
హ్మ్.
చెవుల్లో చేతులు చేతులు పెట్టావా?
హ్మ్.
In the name of pieces అచారబ శరబ అని చెప్పేస్తాడు. ఇప్పుడు చేతులు తీసాయి. ఆ వినపడుతుందా? ఆ వినపడుతుంది. ఆ వినపడుతుందా? వినపడుతుందా? యా చూడొచ్చు వీడియో.
ఏంటి స్వామి?
వాడు ఆ ఇళ్ళ తిరిగేస్తాడంతే, ఆడికి వినపడిపోయిందంట.
స్వామి.
ఈడు వీడియో కాల్ చేస్తే, ఈడేదో ఆ తుప్పాసి ప్రార్థన చేస్తే ఆవిడికి నలభై ఏళ్ళ నుంచి ఉన్న తుప్పంతా వదిలిపోయిందంట. మరి ఈఎన్టీ హాస్పిటల్ ఎందుకు? నేను అందుకే గత గవర్నమెంట్కి చెప్పాను, ఏపీలో పదివేలు జీతం ఐదు వేలు జీతం ఇస్తున్నారు గొర్రెలకి, యాభై వేలు ఇవ్వండి.
హ్మ్.
ఎంత? యాభై వేలు ఇవ్వండి.
యాభై వేలు.
ఇంకా అసలు ఎంబీబీఎస్ చదివితే కోర్సు కారం పెట్టేయండి. ఎందుకే ఎంబీబీఎస్ ఎందుకు ఇంకా గాడిదలు గాయడానికి కోట్లు పోసి ప్రతి హాస్పిటల్కు పాస్టర్ని ఎట్టేద్దాం, టాచ్ గడ్డ పగిలిపోతుంటుంది.
అవును.
ఎంత దారుణం అంటే, ఒక అతనమ్మా ఇదిగో ఇంత పొడుగున్నాడు. ఏమైంది మీకు? మాది తూర్పుగోదావరి సార్, నేను మే రెండు అంతస్తులు మేడ నుంచి కింద పడిపోయాను సార్. పడిపోగానే పక్కటి ఎముకలు ఫట్మని ఇరిగిపోయినాయి. ఎలా ఇరిగిపోయినాయి? ఫట్మని ఇరిగిపోయినాయి. అలా అనగానే అరే హా అని వస్తుందన్నమాట. వచ్చాక మరి ఇప్పుడు నీకేమనిపిస్తుంది? నాకు నాకు పరిగెత్తా అనిపిస్తుంది. పరిగెత్తా అనిపిస్తుందా? పరిగెత్తా అనిపిస్తుంది, పరిగెట్టు in the name of pieces అని ఆడు ఆడిని పరిగెట్టించేస్తాడు. ఇది రెండు అంతస్తులు మేడ నుంచి పడిపోయాడు, ఆడికి నరువు పట్టమని ఎముకలు ఎముకలే
అంటే ఇది అబద్ధం అంటారా మరి?
రాసి నిజమని నిరూపించండి. బాటిల్ వాటర్ ఆడి మీద పోతా, లేదా బాటిల్తో కొడతా. ఎంత ఫన్నీగా ఈ ఆర్థోపెడిక్ హాస్పిటల్ ఎందుకు, ఈఎన్టీ హాస్పిటల్ ఎందుకు? ఇంకో జోక్ చెప్తాను మీకు, పెద్ద జోకు. క్రైస్తవం అంటే బోకు, అందులో ఉండేది తుప్పట్టిన మేకు, అది తినేది పాసిపోయిన కేకు. అందుకే వాళ్ళకి చెప్తాను నేను, మా దగ్గర రాకు. ఏ ఇప్పుడు వాడితో పరిగెత్తానుందా అంటాడు వీడు, ఈ ప్రవీణ్ గారు. చెరుకు తోటలో చేటడి బియ్యం దువ్విచ్చి దువ్విచ్చి అని పరిగెత్తేస్తాడు ఆ గ్రౌండ్ మీద, ర్యాంప్ మీద ఈ ర్యాంప్ గాడు. ఇక్కడ జోక్ ఏంటంటే అసలు ఇవన్నీ వీడు చేయగలిగిన వాడు. నా పాయింట్ అమ్మా, ఇలా ఎవరినంటే ఆడిని స్టేజ్ మీద ఆర్టిస్టులు అందరినీ బాగు చేసేస్తున్నాడు కదా. పాప ఈ పాపుల్లో పెద్ద పాప ఎవరు?
ఇప్పుడు మనం ప్రధాన అర్చకుడు అంటామా పెద్ద గుళ్ళో పూజారిని?
అవును సార్. అవును సార్.
అలాగే పాపులకే పాప ఎవరు? పోపు. పోపు అంటే తెలదా? పోపు అమ్మా, జార్జ్ బెండిక్ పోపు అంటారు కదమ్మా.
తెలీదు స్వామి నాకు.
అంటే ఈ పో పాపులందరికీ పైన ఉంటాడు ఆయన.
ఓకే స్వామి.
ఎక్కడో దాన్ని ఏమంటారు, దాని పేరేంటిది, బెత్లహమా, వీళ్ళ హెడ్ క్వార్టర్ ఉంది కదా, అక్కడ ఉంటాడు.
ఓకే స్వామి.
పాప ఆయన ఇప్పుడు వీల్ చైర్లో ఉన్నాడమ్మా.
ఓకే.
ఈ ప్రవీణ్ గారు అక్కడ ప్రేయర్ చేయొచ్చు కదా, ఈ ఈ ఈ కలవరాయిలు కొంచెం పంపించవచ్చు కదా సతీష్. ఆ పెద్ద ఆయన్ని చెరుకు తోటలో చాటర్ బియ్యం ఆడించచ్చు కదా. ఇక్కడ ఈ డ్రామాలు చేసినప్పుడు నేను హాస్పిటల్కి ఆయన డబ్బులు ఎందుకు తగలేదు, అది నా పాయింట్. మనకు పాస్టర్లు ఉన్నారు కదా ఆనందంగా. ఈడేమో కలజోడు లేకపోతే బొగడా బైబిల్ చదవలేడా? ఏమన్నాను ఓసారి వన్స్ మోర్ చెప్పండి. కలజోడు లేకపోతే బొగడా బైబిల్ చదవలేడు. ఈడేమో కిడ్నీలు బాగు చేసేస్తాడు, మోకాళ్ళు బాగు చేసేస్తాడు. మరి వీళ్ళు పచ్చి అబద్ధం చెప్పి ఈ భారతదేశాన్ని నాశనం చేస్తున్నారు, ఈ ప్రపంచాన్ని నాశనం చేస్తున్నారు. దేవుడు లేడు అని చెప్పు, నువ్వు సస్తావు. అందుకని మా దేవుడిని నమ్ముకుంటే లేచెను నడిచెను, ఏందిరే అదవ జోకు. బై కలజోడు లేకపోతే బొగడ బైబిల్ చదవలేవు, అంత పవర్ ఉంటే రెండు సుక్కలు వేసుకో కలవరాయలు. వా అందుకే నేను పాట రాశాను పది పన్నెండేళ్ల క్రితమే, why this Calvary Calvary కలవరిది
ఆ సాంగ్ మీరు రాసారా స్వామి?
కాదు అది, అది కదా, దానికి నేను మార్చాం.
కాదు కదా స్వామి, అంటే నేను రాస
Why this Calvary oil spoil చేయుటకే, అదేందా?
ఓకే స్వామి, అర్థమైంది అర్థమైంది,
అక్కడేమో టెంపుల్ అంటూ లైఫ్ మొత్తం పెంపుల్లాగా కదా.
బాగా అర్థమైంది స్వామి.
ఈ ఇల్లు ఎవరిని మింగడానికమ్మా జనాల్ని, ఈ వాతావరణం నాశనం చేయడానికి కాకపోతేను. ఒకసారి నీ కళ్ళతో ఇందులో నువ్వు ఒక్క స్త్రీగా ఓ ఓ పిల్ల తల్లిగా ఇందులో ఒక్క పాయింట్ చదవగలుగు, నీకు దండం పెడతా.
హలో
స్వామి
నమస్కారం అండి.
హలో
నమస్తే సార్, ఎవరండి?
అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు
హలో,
నమస్కారం అండి, ఎవరు?
ప్రైజ్ లాడండి.
తండ్రి వలన గర్భవతులైరి.
Praise the lord. ఏం పేరు సార్?
నా పేరు బాలయేసు.
బాలయ్య గారు. బాలయ్య గారు ఏ ఊరండి?
ఎర్రగొండపాలెం అండి మాది.
ఎర్రగొండపాలెం, మన ప్రకాశం జిల్లా.
అవునవును.
ఇందులో వైశాలి అని పడింది సార్, ఎవరు?
వైశాలి కాదండి, జయశాలి అని పడింది.
జైశా. ఓకే, అచ్చా, మీ పేరు జైశాలా? ఏం పేరు మీరు పేరు?
మా డీటెయిల్స్ ప్రకారం అయితే బాలయేసు,
కాదు సార్, మీ పేరు ఏం రాసుకోమంటారు?
బాలయేసు అని రాసుకున్నాను.
అంటే మీ నాన్నగారు పెట్టిన పేరు అదే.
అది
అచ్చా అచ్చా, ఓకే సార్. నాతో ఏమైనా చెప్పాలా?
మీతో మాట్లాడాలని ఫోన్ చేశానండి నేను.
చెప్ చెప్పండి సార్. ఓకే, చెప్పండి సార్.
మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి, యేసుక్రీస్తు వారు పాపం చేశారని చెప్పారు. అదేవిధంగా బైబిల్ కూడా
నేను చెప్పలేదు సార్, ఏసే చెప్పాడు సార్.
నేను విన్నాను.
నేను అనేది సార్ సార్
నా వీడియోస్లలో కూడా చెప్పాను.
సార్ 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 అసలు ఏసే చెప్పాడు సార్, ఒక స్త్రీ గర్భం పుట్టినవాడు ఎప్పటికీ పరిశుద్ధుడు కాలేడని. ఆయన చెప్పిన మాటలు నేను చెప్పాను సార్, నా సొంతం కాదు సార్. మీకు రెఫరెన్స్ కావాలంటే పెడతాను.
యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మతో పుట్టాడండి.
సరే, దానికి ఏమైనా రుజువు ఉందా సార్?
పరిశుద్ధ రుజువు అంటే బైబిల్లో ఉంది కదా.
అది ఏముంది బైబిల్లో? నే ఇప్పుడు నేను కూడా బుక్ రాస్తాను సార్.
యేసుకు
నేను కూడా బుక్ రాస్తా, నేను కూడా బుక్ రాస్తా, అది ప్రమాణమా?
అంటే బైబిల్ కల్పితమైన బుక్ అంటారు.
బైబిల్ పనికి వాళ్ళని అంటాను సార్ నేను పబ్లిక్ లో.
మరి మిగతా గ్రంథాలు కూడా అయ్యే కదండి
సార్. సార్ ఇప్పుడు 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 సార్ సార్ ఇప్పుడు మీకు మీ మీకు నచ్చలేదు అనుకోండి, ఏ గ్రంథమైనా మీకు అది అప్ టు you. మీకు అర్థమైందా? ఇప్పుడు కారు వెనకాల ఆటో అని రాస్తే అది ఆటో అవ్వదు, ఆటో వెనకాల కారు అని రాస్తే కారు అవ్వదు. బ్రహ్మానందం గారి వీపు వెనకాల టీ షర్ట్ మీద ప్రభాస్ అని రాస్తే ఆయన పొడుగు అవ్వడం.
కాదండి.
అలాగా పరిశుద్ధం అని రాసిస్తే అశుద్ధం పరిశుద్ధం అయిపోతుందా?
ఒక్క మాట అండి, ఒక్క మాట ఇది మనుషుల ద్వారా రాయబడిన గ్రంథము బైబిల్ అంటున్నారు.
చెప్పండి సార్, వింటున్నాను సార్. తాగుబోతులు సార్ నలభై నాలుగు మంది, ఎవరికి ఏది ఎప్పుడు మూడు వస్తే రాశారు. చెప్పండి సార్.
మరి వాల్మీకి తాగుబోతులు అంటారా లేకపోతే వ్యభిచారం అంటారా, ఏమనాలి?
కాదు సార్, వాల్మీకి కాదు సార్. ఇప్పుడు సార్ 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 వాలి సార్ సార్ మీ మాట నేను విన్నాను. మీ ఇప్పుడు ఇప్పుడు రాముణ్ణి నమ్మపోయినా పర్లేదు అని రాధా మనోహర్ దాస్ చెప్తాడు.
చెప్పండి. నేను యేసు నమ్మకపోయినా పర్లేదని నేను చెప్తున్నాను.
చెప్పగలరు కదా, మీరు చెప్పగలరు కదా. ఇంకా దరిద్రం బైబిల్ మనకెందుకు సార్, పెట్టేయండి సార్, ఇంకా అక్కర్లేదుగా, ఈ సామాను కొనక్కర్లేదు, ఇంకెందుకు డిస్కషన్, ఎంతకెత్తావు ఎంతకెత్తావు అడగక్కర్లేదుగా.
అదే స్వామి, ఇప్పుడు వాళ్ళే వేశారు కదా క్వశ్చన్. ఇప్పుడు
వాళ్ళే పడ్డారు ఇప్పుడు ట్యాబ్లో అయిపోయింది
క్రీస్తు దేవుడు
సార్, మీ సామాన్లు మాకు అక్కర్లేదు పెట్టేయండి సార్, ఏదో సామాన్లు అయిపోయా. అతనికే అతనికే బాలయేసు.
చాలా మంది హిందువులు కూడా అంటే మతం ఈ మతం నుంచి ఆ మతంలోకి, ఆ మతం నుంచి ఈ మతంలోకి మారుతున్నారు. చూసుకున్నట్లయితే ఆంధ్రాలో ఇరవై ఐదు శాతము క్రైస్తవులుగా మారారు అనేది అంటున్నారు. అది కేవలం పథకాల కోసం మారారంటారా లేకపోతే దానికి ఏమన్నా రీజన్ ఉందంటారా?
ఏ రీజన్ లేదు, జస్ట్ గొర్రెలు కాబట్టి గొర్రెలేని అంతే.
అంటే ఇప్పుడు పథకాల కోసం మారారంటారా?
రెండు వేల నాలుగులో సునామీ వచ్చినప్పుడు ఈ దరిద్రులు అంటే బ్రాకెట్లో గొర్రెలు, ఆ సునామీలో కూడు గూడు లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి కిట్లు పట్టుకెళ్ళి చెప్పు గొర్రె ఆడి పేరు చెప్పు, ప్రార్థన చేయి, అప్పుడు ఇది ఇస్తాం.
అదేంటి స్వామి అలా ఎలా ఉంటుంది స్వామి?
అర్థం కాలే? మతం మార్చడం వాళ్ళ జీవిత లక్ష్యం. ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్తానమ్మా, మీరు వేదాలు ఏం చదవలే, ఉపనిషత్తులు చదవలే, అతను కూడా చదవలే, అతను కూడా చదవలే, కానీ ఓ ముక్క సగం చెప్తే మీరు పూర్తి చేస్తారు.
స్వామి స్వామి
అక్షర ముక్క రానోడు కూడా రోడ్డు మీద నడిచి వెళ్ళే అక్షర ముక్క రాని వాడి దగ్గరికి కూడా వెళ్ళి సర్వే జన
స్వామి సుఖినో భవంతు.
ఎలా ఎలా చెప్పావు?
అది తెలుసు కాబట్టి సార్.
మన బ్లడ్లో ఉంది అది, మన హెడ్లో ఉంది అది, ఈ మట్టి మడ్లో ఉంది, అది మనం,
స్వామి
అది మనం. కానీ మార్కు పదహారు పదహారులో ఏం చెప్తుందంటే బైబిల్లో, నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును. అంటే ఏంటమ్మా? ఇప్పుడు మీరు డీమార్ట్కో విజేతకో రిలయన్స్కో వెళ్ళారు, ఏం కొనాలో మీ ఇష్టమా ఆడిష్టమా?
స్వామి మన ఇష్టం సార్.
మీరు మొత్తం తిరిగేసి షాప్ అంతా షాప్ అంతా తిరిగి ఆ చిన్న విక్స్ డబ్బా కొన్నారు, లేదా ఒక రెండు అరటిపళ్ళు కొన్నారు. ఏంటి ఎంత షాపులో ఇంతేనా అని ఆడు అనటానికి లేదు. ఎందుకని? ఆడు షాప్ పెట్టింది వెయ్యి రూపాయలు కొనాలి మినిమం, అదేం లేదుగా.
లేదు సార్,
అసలు ఏం కొనకుండా కూడా రావచ్చుగా, రావచ్చా?
రావచ్చు.
ఆడు మనం క్వశ్చన్ చేయడం లేదు కదా.
అవును సార్,
మరి ఈడెవడండి క్వశ్చన్ చేయడానికి?
అది.
ఈడెవడండి?